Hello everyone, welcome to my home cooking. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి పనులు అయితే చేసుకున్నానో అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా మార్నింగ్ లెగ్గానే ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసాను. వచ్చాక ముందు పాలు పెట్టాను. నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేయగానే పాలు కానీ వాటర్ కానీ ఏదో ఒకటి పెడతానండి. పెట్టిన తర్వాతే అప్పుడు రైస్ కానీ కర్రీస్ కానీ అనేవి చేస్తూ ఉంటాను. ఫస్ట్ పాలు అండ్ వాటర్ కానీ పెట్టకుండా ఇంకేమీ కూడా నేను స్టవ్ ఆన్ చేసి పెట్టనండి. అలాగే ముందు రైస్ కడిగేసాను. రైస్ కడిగేసి స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ ఆన్ చేసి రైస్ పెట్టేశానండి. తర్వాత ఈరోజు నేను పప్పు టమాటా అనేది చేస్తున్నాను. పప్పు టమాటా కావాల్సి మీ కుక్కర్లో చేస్తున్నానండి. కాబట్టి నేను టీ గ్లాస్ తీసుకున్నాను. నేను ఏదైనా ఈ గ్లాస్తోనే కొలత అనేది కొలుచుకుంటాను, ఎందుకంటే మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి మా ఇద్దరికి ఈ గ్లాస్తో చేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. అందులో 2 టమాటాలు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. రైస్ తీసి ఆ పొయ్యి మీద పెట్టి ఈ పొయ్యి మీద పప్పు అనేది పెట్టానండి. అలాగే పప్పు అయ్యేలోపు ఈలోపు తాలింపులు అనేది తీసుకుంటున్నాను. పప్పు తాలింపు పెట్టాలి కదా, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, చిటికెడు మెంతులు కూడా వేసుకుంటానండి కమ్మదనం కోసం. అలాగే ఒక ఎండుమిరపకాయ, 2 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. తీసుకుని తాలింపులు అనేవి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పప్పు అనేది ఉడికిపోతుంది. పప్పు ఉడకడానికి నేనైతే 4 నుంచి 5 విజిల్స్ వరకు వేయించుకుంటానండి. అలాగే అన్నం కూడా ఉడికిపోయింది, వార్చేస్తున్నాను. రైస్ వార్చేసాను. పాలు మరిగిపోయాయని పక్కకు తీసేసానండి. అలాగే విజిల్ కూడా అయిపోయింది కాబట్టి పప్పు కూడా కుక్కర్ మూత తీసేసి పప్పులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని, నేను రాక్ సాల్ట్ అనేది యూజ్ చేస్తానండి. రాక్ సాల్ట్ తీసుకుని పప్పు అనేది మెత్తగా మెదుపుకుంటున్నాను పప్పు గుత్తితోటి. నేను బాగా మెత్తగా మ్యాష్ చేయనండి, కొంచెం పలుకు ఉండేలాగా, అంటే పప్పు పలుకు కొద్దిగా ఉండేలాగా మెదుపుకుంటాను.
అలా మెదిపేసిన తర్వాత పప్పులో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ కూడా అందులో అనేది వేసేస్తాను. ఒకవేళ అలా వేసుకోకపోతే ఆ పప్పులో వచ్చిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళని కొంచెం చిన్న తాలింపు వేసుకుంటే పప్పుచారు కింద కూడా ఆ పప్పులో వాటర్ చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుంటున్నా. ఒక ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపులు తీసుకున్నాను కదండి, ఆ పోపు అంతా కూడా వేస్తున్నాను. ముందే ఎండుమిరపకాయలు అవి వేసేస్తే మాడిపోతాయని ముందు ఆవాలు అనేవి చిటపట్లు ఆడిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు అనేది వేసుకుంటున్నా. ఇలా కొంచెం వేగిన తర్వాత పప్పు అనేది వేసుకోవాలి. తాలింపులో పప్పు అనేది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని పెట్టుకోవాలి. రైస్ కూడా వార్పు అయిపోయిందండి. ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చూపించేస్తున్నా. పప్పు అనేది ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇలా అన్నం పప్పు రెండు కూడా రెడీ అయిపోయాయి. ఈరోజు నేను టిఫిన్ ఏం చేయలేదండి, బయట నుంచి తెచ్చేసుకున్నాం కాబట్టి టిఫిన్ అనేది చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ కోసము నేను ముందు రోజే పప్పు అనేది నానబెట్టుకుంటాను. ఇందాక పప్పు వండటానికి గ్లాస్ తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో మినపగుళ్ళు అనేది ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు అనేది ఇడ్లీ రవ్వ కూడా తీసుకుంటా. నెక్స్ట్ రోజు ఇడ్లీ వేద్దాం అనుకున్నాను కాబట్టి ఆ రోజు నా పనులు అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి నానబెట్టేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు రవ్వ. నేను రెండు ఒకసారి నానబెట్టుకుంటాను, ఎందుకంటే నేను మిక్సీలో వేస్తానండి, కొంచెమే కదా, అందుకని నేను మిక్సీలో రుబ్బుతాను కాబట్టి మార్నింగ్ పప్పు నానబెట్టినప్పుడే రవ్వ కూడా నానబెట్టేసుకుంటాను. కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేస్తున్నానండి. పప్పు శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే రవ్వను కూడా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని 2-3 సార్లు కడుక్కోవాలండి, అందులో ఏదైనా డస్ట్ ఉంటే పోతుందని. ఇప్పుడు ఇవి రెండు కూడా నానటానికి నేను మంచినీళ్ళే వాడుతున్నాను. సగం వరకు వాటర్ పోసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా.
ఈవినింగ్ కల్లా నానిపోతాయి కదండి అని. అలాగే నేను మొలకలు రోజు మొలకలు అనేది నానబెట్టుకుంటాను. నేను రోజు మార్నింగ్ మొలకలు తింటానండి. అందు గురించి నాకు ఒక్కదానికి కాబట్టి 2 స్పూన్స్ అనేది మొలకలు కూడా నానబెట్టుకుంటున్నా. అంటే శనగలు, పెసలు, బొబ్బర్లు ఈ మూడు కూడా కలిపి స్టోర్ చేసుకున్నాను నేను. ఆ మూడు కూడా ఒకసారి రెండు స్పూన్స్ అనేవి నానబెట్టుకున్నా. శుభ్రంగా కడిగేసుకుని అందులో కూడా వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను. అలాగే ఒకసారి ఇవి ఎండలో పెడదామని ప్లేట్లో వేసుకుని బయట ఎండలో పెడుతున్నానండి. ఇలా ఎండలో పెట్టాను, చాలా రోజులైంది ఎండలో పెట్టాను. ఇంకా లంచ్ టైం అయింది, 1:30 అయిపోయింది అని ఇంక నేను లంచ్ చేసేస్తున్నాను. రైస్ అండ్ కారపొడి అండి. ఇది మా అమ్మగారు చేసి ఇచ్చారు నాకు కారపొడి. ఈ రెసిపీ కూడా నేను మీకు వీడియో పెడతాను. కొద్దిగా నెయ్యి వేసుకుని అన్నంలో ఫస్ట్ ముద్దలో అన్నంలో కొంచెం కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మూవీ పెట్టుకున్నాను, మూవీ చూస్తూ నేను నా లంచ్ అనేది ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్ కింద కనబడుతుందండి. నేనైతే ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను. లంచ్ చేసేసిన తర్వాత నేను కిచెన్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నానండి. ముందు గ్యాస్ స్టవ్ అనేది శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాను. నేను మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ కూడా నేను గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ నార్మల్గా క్లీన్ చేసుకుని తర్వాత ఏమో గిన్నెలు కడిగే బ్రష్తో ఒకసారి క్లీన్ చేసుకుంటాను. తర్వాత క్లాత్ తడిపి దాంతో మళ్ళీ క్లీన్ చేసుకుంటానండి. కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలు కూడా వాష్ చేసేస్తున్నాను. నేను గిన్నెలకి లిక్విడ్ ఎక్కువగా వాడతానండి. గిన్నెలు వాష్ చేయడానికి లిక్విడ్నే యూజ్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. సోప్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తాను. సోప్తో వాష్ చేస్తుంటే సోప్ మరకలు అనేవి ఉండిపోతున్నాయి, లేదంటే సోప్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందని నేను ఎక్కువగా లిక్విడ్నే యూజ్ చేస్తానండి. ఇలా గిన్నెలన్నీ కడిగేసుకుని శుభ్రంగా పెట్టేసుకున్నాను. ఆఫ్టర్నూన్ నా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. తర్వాత ఒక 2 అవర్స్ ఉంటే నేను రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ 5 అయ్యింది.
మార్నింగ్ నానబెట్టిన మినపగుళ్ళు ఉంది కదండి, ఇడ్లీకి నానబెట్టాను కదా, రుబ్బుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కడిగేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీలో ఇడ్లీ పిండి రుబ్బితే గట్టిగా వస్తాయి అని అంటారు. దానికి కూడా చిన్న ట్రిక్ అనేది ఉంటుందండి. మిక్సీలో ఇడ్లీ పిండి రుబ్బిన వెంటనే ఇడ్లీ నూక అనేది కలపకూడదు. మిక్సీలో రుబ్బేసిన తర్వాత ఒక 1-1.5 అవర్ తర్వాత ఇడ్లీ నూక అనేది కలిపితే ఇడ్లీలు అనేది మెత్తగా అనేవి వస్తాయండి. మనము గ్రైండర్లో రుబ్బితే ఇడ్లీ పిండి రుబ్బిన వెంటనే ఇడ్లీ నూక అనేది కలిపేస్తాము. మిక్సీలో రుబ్బినప్పుడు కూడా అలాగే కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా మిక్సీలో రుబ్బేసి పక్కన పెట్టేసుకుని ఒక గంట గంటన్నర తర్వాత మనం నూక అనేది కలుపుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా వస్తాయి, బాగుంటాయి కూడా. రుబ్బేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. నేను 2 అవర్స్ కలిపానండి. 2 గంటల తర్వాత మళ్ళీ ఒకసారి నూక కడిగేసుకుని గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకుని కలిపేసుకుంటున్నాను. ఈలోపు మా వారు కర్డ్ ప్యాకెట్ తెచ్చారు బయటికి వెళ్ళి. బాగా కలుపుకోవాలండి. పిండి రవ్వ రెండు కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కింద నుంచి పైకి బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే ఇడ్లీలు అనేవి అంత బాగా వస్తాయి. నేను వారానికి ఒకసారైనా ఇడ్లీ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీలో ఎప్పుడైనా రుబ్బినప్పుడు ఇలాగ 2 గంటలు ఆగి మీరు నూక కలపండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఇడ్లీ వేసుకుంటే మెత్తగా వస్తాయి. అలా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాతో షేర్ చేసుకోండి. కలిపేసాను. కలిపేసిన తర్వాత మొత్తం గిన్నెకి అంటుకున్నదంతా కూడా క్లీన్ చేసేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నా. అలాగే పొద్దున్న కాచిన పాలు ఉన్నాయి కదండి, నేను మా వారితో ఇంకా మిగిలిన పాలకి తోడంటేసేస్తున్నాను నెక్స్ట్ డే పెరుగు కోసం. అలాగే మిగిలిన పెరుగు మజ్జిగ కింద చేసుకుని తాగేస్తున్నాము. ఓకేనండి, ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.